ఇండస్ట్రీలో బెస్ట్ కపుల్స్ అంటే గుర్తొచ్చే వారిలో ముందుంటారు అల్లు అర్జున్, అల్లు స్నేహారెడ్డి. వీరిద్దరి పెళ్లి జరిగి దాదాపు పది సంవత్సరాలు దాటింది. అల్లు అర్జున్ ఈ పది సంవత్సరాల్లో స్టైలిష్ స్టార్ నుండి ఐకాన్ స్టార్గా ఎదిగారు. ఇటీవల మేడమ్ టు స్టార్ట్స్లో అల్లు అర్జున్ మైనపు విగ్రహం కూడా ఆవిష్కరించారు. ఈ వేడుకకి అల్లు అర్జున్ తన కుటుంబంతో పాటు వెళ్లారు. అల్లు అర్జున్తో పాటు ప్రతి ఈవెంట్కి అల్లు స్నేహారెడ్డి హాజరవుతారు. అల్లు అర్జున్ సినిమాలు వస్తుంటే ఎంకరేజ్ చేయడంలో కూడా ముందు ఉంటారు. అల్లు స్నేహారెడ్డి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. కొన్ని ప్రమోషన్స్ కూడా చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ శాతం మాత్రం వారి పిల్లలకు సంబంధించిన వీడియోలు షేర్ చేస్తూ ఉంటారు. అల్లు స్నేహారెడ్డికి ట్రావెలింగ్ అంటే ఇష్టం అని తన సోషల్ మీడియాలో అకౌంట్స్లో చూస్తే తెలుస్తుంది. వీరిద్దరికీ ప్రేమ వివాహం. ఒక పార్టీలో వీరిద్దరు కలిసి ఆ తర్వాత ప్రేమగా మారి పెళ్లి వరకు వెళ్ళింది. ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి సంతోషంగా పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే వీరిద్దరికి మధ్య కొంత వయసు తేడా ఉంది. అల్లు అర్జున్ ఏప్రిల్ ఎనిమిదవ తేదీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టారు. అల్లు స్నేహారెడ్డి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పుట్టారు. వీరిద్దరికీ దాదాపు మూడు సంవత్సరాల వయసు తేడా ఉంది. ప్రస్తుతం అల్లు అర్జున్ పుష్ప రెండవ భాగం షూటింగ్ పనిలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా విడుదల అవ్వకముందే భారీ అంచనాలను క్రియేట్ చేసింది. ఈ సినిమాను చాలా గ్రాండ్గా రూపొందిస్తున్నారు. ఎన్నో భాషల్లో ఈ సినిమాని రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ సంవత్సరం ఈ సినిమా విడుదలవుతుంది. అయితే ఈ సినిమాకు మూడో భాగం కూడా ఉంది అని సమాచారం. అది ఎంతవరకు నిజం అనేది తెలియాలంటే రెండో భాగం విడుదలయ్యాక క్లైమాక్స్లో వాళ్ళు చేసే అనౌన్స్మెంట్ వరకు ఆగాల్సిందే.